శ్రీ సత్యసాయి సేవా సంస్థ వికారాబాద్ జిల్లా ఆధ్వర్యంలో శ్రీ సత్యసాయి గ్రామోత్సవం అనే కార్యక్రమం శనివారం యాలాల మండలం దేవనూరు గ్రామంలో రిటైర్డ్ ఉపాధ్యాయుడు కిషన్ రావు ఆధ్వర్యంలో గ్రామంలో వివిధ కార్యక్రమాలు జరిగాయి. దీంట్లో భాగంగా గొర్రెపల్లి దేవనూరు గ్రామంలో పశువులకు ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. తర్వాత దేవనూరు గ్రామ మాజీ సర్పంచ్ కిషన్ రావు కుటుంబీకులకు తులాభారం కార్యక్రమం అనంతరం పశు వైద్య హాస్పిటల్లో పనిచేసే వారికి మరియు పారిశుద్ధ్య కార్మికులకు సన్మాన కార్యక్రమం అనంతరం గ్రామంలోని పాఠశాలల విద్యార్థులకు బహుమతి ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో శ్రీ సత్యసాయి భక్తులు, జిల్లా పశు వైద్యాధికారి సదానందం, యాలాల మండల పశు వైద్యాధికారి శివదుర్గ ప్రసాద్, మల్కాపూర్ పశు వైద్యాధికారి నాన్సీ కిరణ్ దేశ్ముఖ్, దేవనూర్ మాజీ సర్పంచ్లు శంకర్, శివకుమార్, ఆశన్న, వెంకటయ్య, కాశీం, రఫీక్, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
సామాజికమైనటువంటి యొక్క మానవతా విలువల్ని అడుగంటిపోయే పరిస్థితులు ఉన్నటువంటి యొక్క బస్
బాగా పనిచేస్తారు కాబట్టి భగవంతుడు వాళ్ళకు ఇలాగనే 100 ఏళ్ళు ఆరోగ్యం ఇచ్చి మమ్మలను నిద్రలో ఉంటే కూడా మేలుకొల్పి, నాయన అక్కడ క్యాంప్ ఉంది, ఇక్కడ క్యాంప్ ఉందని మమ్మలను గాబరా పెట్టే మన పున్నయ్య గారిని మరీ మరీ కోరుతూ, ఇటువంటి పశు సేవ పరమాత్మని సేవ అని వారు అంటుంటారు కాబట్టి నిజమైన విషయము. మూగజీవులు మనుషులు ఏమైనా అడుగుతారు కానీ మూగజీవులకు తెలియదు కాబట్టి అటువంటి సేవలు మీ వెటర్నరీ క్యాంప్ ద్వారా జరుగుతుంది కాబట్టి మీకందరికీ కూడా భగవంతుడు 100 ఏళ్ళు జీవితాన్ని ఇచ్చేసి ఆనందమైన జీవితాన్ని
వాంఛా ప్రవృత్తులు, అధికార దుర్వినియోగాలు, లేకపోతే ఆవేశ కావేశాలు, విశాలమైనటువంటి భావాలు లేకపోవటం, వీటి వల్ల ఏమవుతున్నది అంటే ఎవరికి వాడే నేను మోనార్క్ని, నేను పెద్దవాడిని అనే ఉద్దేశాలతో ఉండి వాళ్ళలో వారికి అంతర్గతమైనటువంటి ఐక్యత లోపించటం వల్ల బస్తీలలో ఉన్నటువంటి యొక్క వాళ్ళలో మానవత్వం క్రమేపీ నశించిపోయింది. ఇంకా ఇప్పటికీ కూడా మానవత్వం అంటే ఎక్కడైనా ఉన్నది అంటే అది గ్రామాలలో మాత్రమే ఉన్నది. ఎందువల్ల గ్రామాలలో ఉన్నది? గ్రామస్తులకి కల్లా కపటం తెలియదు. వాళ్ళ యొక్క వ్యాపకమేమో, వాళ్ళేమో వాళ్ళ వృత్తి ఏమో వ్యవసాయక వృత్తులుగా ఉన్నటువంటి వాళ్ళు దైనందిన జీవితంలో వాళ్ళ వృత్తుల మీదనే వాళ్ళు మనసును కేంద్రీకరింపజేస్తారు. విద్మహే సత్యదేవాయ ధీమహి తన్నః సర్వ ప్రచోదయాత్.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.